న్యూజిలాండ్తో వన్డే నేపథ్యంలో భారత తుది జట్టు కూర్పు గురించి టీమిండియా మాజీ క్రికెటర్ ఆకాష్ చోప్రా ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ఓపెనింగ్ జోడీ మారవచ్చని, అదేవిధంగా కొత్తగా ఇద్దరు ఆటగాళ్లకు జట్టులో చోటు దక్కొచ్చని అంచనా వేశాడు. అయితే తాను మాత్రం ఇలాంటి మార్పులు వద్దనే సూచిస్తానని పేర్కొన్నాడు. వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ఆన్ చేసుకోండి. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో భాగంగా భారత్, పాకిస్తాన్, న్యూజిలాండ్, బంగ్లాదేశ్లతో కలిసి గ్రూప్ ఏలో ఉంది. ఈ క్రమంలో లీగ్ దశలో భాగంగా తొలుత బంగ్లాదేశ్ను వాడించిన రోహిత్ సేన అనంతరం చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్ పై కూడా జైబేరి మోగించింది. మరోవైపు న్యూజిలాండ్ కూడా ఈ రెండు జట్లపై గెలిచి భారత్తో పాటు సెమీస్ చేరింది. ఈ క్రమంలో లీగ్ దశలో చివరగా నామమాత్రపు మ్యాచ్లో భారత్, కివీస్ ఆదివారం తలపడనున్నాయి. ఈ మ్యాచ్ ఇరు జట్లకు సెమీస్ కు సన్నాహకంగా మారనుంది. ఇందులో గెలిచి రెట్టించిన ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్లాలని భారత్, న్యూజిలాండ్ పట్టుదలగా ఉన్నాయి. ఇదిలా ఉంటే పాక్తో మ్యాచ్ సందర్భంగా పిక్కల్లో నొప్పితో బాధపడిన టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ పూర్తి స్థాయిలో కోలుకోలేదని సమాచారం. అదే విధంగా మరో ఓపెనర్ శుభ్మన్ గిల్ కూడా జ్వరంతో బాధపడుతున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మాజీ ఓపెనర్ ఆకాష్ చోప్రా మాట్లాడుతూ న్యూజిలాండ్తో మ్యాచ్లో టీమిండియా మార్పులు చేయబోతుందా? రోహిత్ శర్మ ఇందులో ఆడకపోవచ్చు. మహమ్మద్ షమీ కూడా విశ్రాంతి తీసుకునే అవకాశం ఉంది. కేఎల్ రాహుల్ ఓపెనర్ గా రాబోతున్నాడు. రిషబ్ పంత్, అర్షదీప్ సింగ్లకు ఈసారి తుది జట్టులో చోటు దక్కుతుందనే వార్తలు వస్తున్నాయి. ఇలా జరగొచ్చు, లేదంటే జరగకపోవచ్చు. కానీ నా అభిప్రాయం ప్రకారం భారత్ గత రెండు మ్యాచ్లలో ఆడిన జట్టుతోనే ముందుకు వెళ్లాలి. గెలుపు మనకు ఓ అలవాటుగా మారినప్పుడు అదే జట్టును కొనసాగిస్తే ఇంకా మెరుగైన ఫలితాలు ఉంటాయి. ఛాంపియన్స్ ట్రోఫీలో జడ్డు గత మ్యాచ్లలో పెద్దగా వికెట్లు తీయలేదు. అయినా సరే అతడిని కొనసాగించాల్సిందే. జడ్డును కాదని వరుణ్ చక్రవర్తిని తీసుకువచ్చే ఆలోచన కూడా యాజమాన్యానికి ఉండి ఉండవచ్చు. న్యూజిలాండ్ జట్టులో ఎడమ చేతి వాటం ఆటగాళ్లు ఎక్కువ కాబట్టి వాషింగ్టన్ సుందరను ఆడించే యోచనలో ఉండొచ్చు. కానీ జడ్డును ఆడించాలని నేను కోరుకుంటాను. ఎందుకంటే అతడు తదుపరి సెమీస్ మ్యాచ్ ఆడాల్సి ఉంది. ఇలాంటి సమయంలో విశ్రాంతి పేరిట పక్కన పెట్టకూడదని అభిప్రాయపడ్డాడు. ఒకవేళ తుది జట్టులో మార్పు చేయాలని భావిస్తే షమీని తప్పించి అర్షదీప్ను ఆడిస్తే ప్రయోజనకరంగానే ఉంటుందని ఆకాష్ చోప్రా ఈ సందర్భంగా పేర్కొన్నాడు. కాగా బంగ్లాదేశ్ తో మ్యాచ్లో 9 ఓవర్ల కోటా వేసిన spin bowling allrounder Ravindra Jadeja 37 పరుగులిచ్చి wicket తీయలేకపోయాడు. ఇక పాకిస్తాన్ తో మ్యాచ్లో మాత్రం 7 ఓవర్లలోనే 40 రన్స్ ఇచ్చిన జడ్డు ఒక వికెట్ తీయగలిగాడు. ఇదిలా ఉంటే ఛాంపియన్స్ ట్రోఫీ జట్టులో కేఎల్ రాహుల్ తో కలిసి వికెట్ కీపర్ కోటాలో అవకాశం దక్కించుకున్న రిషబ్ పంత్ కు మాత్రం తుది జట్టులో ఆడే ఛాన్స్ రావడం లేదు. అయితే కివీస్ తో మ్యాచ్ కు రోహిత్ దూరంగా ఉంటే మాత్రం రాహుల్ ఓపెనర్ గా వస్తే పంత్ కు చోటు దక్కవచ్చు.